రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము అపోస్తలుడైన పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పుము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడ వారి మధ్య ఉంటానని, వారి ప్రార్థనలు వింటానని యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. దేవుని ఎదుట మనము కనబడి ఆయనను వేడుకోవాలని, మన ప్రార్థనా అంశాలు నెరవేర్చాలని ఆశ కలిగి, ఎంతో భయభక్తులు కలిగి శిలువనాథుడైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రక్తంతో కడుగబడి స్వస్థత పొందాలని, మేళ్లు పొందాలని, ప్రార్థనా అంశాలు నెరవేరాలని ప్రతి శుక్రవారము ఉపవాసముతో స్వస్థతశాలలకు, దేవాలయములకు వెళ్ళి దేవుని సన్నిధిలో గడిపే మనకు ఆయన ఎన్నో దీవెనలు, ఆశీర్వాదములు ఇచ్చువాడై ఉన్నాడు. ఆశీర్వాదములు మెండుగా అనుగ్రహించువాడై ఉన్నాడు. మన యొక్క విశ్వాస అనుభవంలో సాక్షులుగా ఉండగల స్థితిలో దేవాది దేవుడు నిలబెడుతూ ఉన్నాడు. నా నామమున మీరు ఏది అడిగినను దయచేస్తాను అన్న దేవునికి సమీపముగా ఉండి మొర్రపెట్టుకునే ప్రార్థనా మెట్టును మనము కలిగి ఉండాలి. ఆయనను ఆశ్రయిస్తే తన దరికి రానిచ్చి సాంత్వన చేకూర్చువాడు. విరిగి నలిగిన హృదయముతో హృదయ శుద్ధి కలిగి యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తే మన మనవులు విని నెరవేర్చి శ్రమలు, శోధనలు, నిందలు, అవమానములు, దుఃఖములు, విచారములు, అపజయములు, ఆటంకములు మొదలైనవి మన జీవితములను పట్టి పీడిస్తున్న వాటన్నిటినీ పారద్రోలి యేసుక్రీస్తు నామమున శుభము చెప్పి జయము వైపు నడుపుతానని జయశీలుడైన యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న దేవుని యొక్క వాక్కును గట్టిగా పట్టుకుని ఈ సంవత్సరం మొదట్లోనే మొదటి అంతస్తులో నిలిచి మన మనవులు, యాచనలు దేవునికి సమీపముగా ఉండి మొరపెడితే తప్పక ఆలకించి సమృద్ధి అయిన ఫలాలతో మనలను యేసుక్రీస్తు నింపువాడై ఉన్నాడు. కావున నేటి శుక్రవారం స్వస్థత ప్రార్థనలలో దేవునికి సమీపమున మన అంశములు అన్నీ హృదయశుద్ధి కలిగి మొరపెట్టుకొని సమర్పించుకొని గొప్ప అంతస్తులో సాక్షులుగా మనల్ని ఉన్నత స్థలములలో నిలవబెట్టి ఆదరించునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.